హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనకు ఒక భక్తుడు సదా గురుగారు యక్షిని నాయిక కవచాన్ని అందించండి అందించండి అని చాలా వరకు మెసేజ్లు పెడుతూ కోరుకుంటున్నాడు. ఆ పిల్లవాడి యొక్క, ఆ భక్తుని యొక్క కోరికపై Ratnasri హిందూ సేవా సమాజ్ మీ ముందుకు యక్షిని కవచాన్ని అందిస్తుంది. యక్షిని కవచం ముందుగానే చెప్పాలి, ఎందుకనగా యక్షిని యొక్క ఉపాసన చేయాలనుకునే వాళ్ళు యక్షిని కవచాన్ని ధరించి చేయడం వలన ఎటువంటి యక్షిని అయినా సరే పరీక్షలు పెట్టదు. కాగా పరీక్షలు పెట్టినా నిన్ను విజయం చేకూర్చేందుకే పెడుతుంది. ఎటువంటి యక్షిని అయినా సరే ఈ యక్షిని నాయక కవచాన్ని ధరించి చేయడం వలన భార్యల సకల విధములైన సేవలను అందిస్తుంది, బాధ్యతగా వహిస్తుంది. యక్షిని కవచం అన్నది మహారక్షణ కవచంగానే భావన చేయాలి. మనం ప్రతిసారి ఒకటే మాట చెప్తున్నాం, ఏదైనా ఒక ఉపాసన చేసేవారు మాత్రమే, అనగా దశమహావిద్యలు, చాముండేశ్వరి, భైరవి ఉపాసకులు, లలిత శ్రీచక్ర ఉపాసకులు. లలిత శ్రీచక్ర ఉపాసకులు అంటే కొంతమంది కుంకుమ పోసేసి లలిత పారాయణ చేసేసి మేము యక్షిని సాధన చేస్తామంటే పనికిరాదు. గురు పరంపర ఉండాలి, తాంత్రిక యోగములపై అవగాహన ఉండాలి, అటువంటి వారే చేయగలరు. ఎందుకంటే లలిత పారాయణ చేసే వారికి అమ్మవారి పూజారి కూడా కొట్టేయగలడు. ఇంట్లో ఉండే ఇల్లాలతో సమానం, ఆమెకి ఏమి శక్తులు ఉండవు, కేవలం దేవత యొక్క అనుగ్రహంతోనే ఆధారపడి ఉండాలి. కానీ తంత్రయోగములు అలా ఉండవు, ఆయుధములే వారు ధరించి ఉంటారు. తంత్రయోగులు తన చేతిలో ఆయుధాలతో తిరుగుతూ ఉంటారు. కానీ లలిత ఉపాసకులకు అంతపాటి ఉండదు. వాళ్ళు శ్రీమాత యొక్క అనుగ్రహం కోసం వేచి ఉంటారు. మాకు శ్రీమాత కాపాడుతుంది కదా, అది చేస్తుంది కదా. అత్యవసర పరిస్థితుల్లో ఏ మాత కాపాడదు. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. విశ్వాసం ఉండడం మంచిదే, విశ్వాసంతోనే ఏదైనా చేయాలి. కానీ విశ్వాసం ఉందని నదిలో దూకకూడదు. అర్థమైంది కదా? మనకు కూడా పరిమితులు ఉన్నాయి, పరిధులు ఉన్నాయి. ఏ దేవత గాని మహిమ చూపించేటప్పుడు సామాజిక నీతిని అధిగమిస్తూ ఎప్పుడు కూడా మహిమలు చూపించదు. ఒకవేళ చూపించాలి అంటే నీకు అంత ప్రత్యేకత ఉండాలి. ఒకవేళ నీకు అంత ప్రత్యేకతే ఉంటే ఈ కవచాలు ఇవన్నీ చదవలసిన అవసరం మీకు ఉండదు. ఎందుకంటే శ్రీమాత నీ పక్కన ఉన్న తర్వాత కవచాలు మంత్రాలతో మీకేం పని, ఈ విద్యలతో మీకేం పని? అసలు సకల విద్యా స్వరూపిణి, సకల తంత్ర స్వరూపిణి, సకల తంత్రములకు శక్తిని ఇచ్చే శక్తిదాయి మహావిద్య లంపట ఆవిడే మీ పక్కన ఉన్న తర్వాత ఏ అక్షరంతోనూ కూడా మీకు సంబంధం ఉండదు. అసలు మంత్రాలు కాదు, అక్షరాలతో కూడా మీకు సంపర్కం ఉండదు. అర్థం చేసుకోండి దివ్యాత్మ స్వరూపులారా. ఈ యక్షిణి కవచాన్ని బాగా విని గురువు వద్ద నుండి ఒక బగలాముఖి యంత్రమును, యక్షిణి కవచమును ఒక తెల్ల కాగితం మీద రాసుకొని తెచ్చి ఉంచుకొని ఏ ఉపాసన చేసినా, కేవలం యక్షిని ఉపాసననే కాదు ఇతర ఉపాసనలు చేసినా సరే మీకు సంరక్షిస్తుంది. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఎందుకనగా భార్యా భవతి సదా అనగా నీకు భార్యలా సేవలను అందిస్తుంది.
దివ్యాత్మ స్వరూపులారా, ఈ యక్షిణి కవచాన్ని చేయాలనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్ లో యక్షిణి ప్లేలిస్ట్ ఉంది, దాన్ని ఓపెన్ చేసి ప్రసంగంలోని వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే యక్షిణి ఉపాసనలకు ఉపక్రమించండి. కాగా ఈ యక్షిణి కవచం యొక్క అక్షరములు మీరు తీసుకోవాలన్నా కింద Ratnasri బ్లాగర్ తలక లింక్ ఉంది, దానిని క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. దానిలో ఈ యక్షిణి కవచం యొక్క అక్షరములు ఉంచి ఉన్నాము. మీరు దానిని కాపీ చేసుకొని మీరు రాసుకోవచ్చు, లేదా పేజ్ పేజ్కి స్క్రీన్ షాట్లు తీసి కూడా అభ్యాసం చేసుకోవచ్చు.
దివ్యాత్మ స్వరూపులారా, ఇక యక్షిణి కవచం వైపు వెళ్దాం. ఇది భూతడామరీ మహాతంత్రే శ్రీమద్ఉన్మత్త భైరవి భైరవ సంవాదే Yakshini Nayika Kavacham ప్రారంభం.
బృహత్
ఓం శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రాయ నమః. మాతృపితృభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః.
ఉన్మత్త భైరవ్ ఉవాచ
శృణు కళ్యాణి మద్వాక్యం కవచం దేవాదుర్లభం యక్షిణీ నాయికానాం తు సంక్షేపాత్ సిద్ధిదాయకాం జ్ఞానమాత్రేణ దేవాసి సిద్ధిమాప్నోతి నిశ్చితం. యక్షిణీ స్వయమాయాతి కవచ జ్ఞానమాత్రతః సర్వత్ర దుర్లభం దేవి డామరేషు ప్రకాశితాం పఠనాదృణా మృత్యో యక్షిణి వసమానయేత్.
ఓం అస్య శ్రీ యక్షిణీ కవచస్య
శ్రీ గర్గీ ఋషిః గాయత్రీ ఛందః శ్రీ అముకి యక్షిణీ దేవత సాక్షాత్ సిద్ధి సమృద్ధ్యర్థే పఠే వినియోగః.
ఋష్యాన్యాసః.
శ్రీ గర్గీ ఋషయే నమః శిరసి, గాయత్రీ ఛందసే నమః ముఖే, శ్రీ అముకి యక్షిణీ దేవతాయై నమః హృది సాక్షాత్ సిద్ధి సమృద్ధ్యర్థే పఠే వినియోగాయ నమః సర్వాంగే. శిరో మే యక్షిణీ పాతు లలాటం యక్షకన్యకా ముఖం శ్రీ ధనాధా పాతు కర్ణౌ మే కులనాయకీ చక్షుషీ వరదా పాతు నాసికాం భక్తవత్సలా కేశాగ్రం పింగళా పాతు ధనదా శ్రీ మహేశ్వరీ స్కందౌ కులాళాపా పాతు గళం మే కమలాననా కిరాతిని సదా పాతు భుజయుగ్మం జటేశ్వరీ వికృతస్య సదా పాతు మహావజ్ర ప్రియా మమ హస్త్ర హస్త పాతు నిత్యం పుష్టముద్రాదేశకం భేరుండా మకారీ దేవి హృదయం పాతు సర్వదా అలంకారాన్వితా పాతు నా నితంభ స్థలం దయా ధార్మికా గుహ్యాదేశం మే పదయుగ్మం సురాంగణా శూన్యాగారే సదా పాతు మంత్రమాతా స్వరూపిణి. నిష్కలంకా సదా పాతు చాంబూమత్యాఖిలం తను. ప్రాంతారే ధనాధా పాతు నిజ బీజ ప్రకాశిని. లక్ష్మీ బీజాత్మికా పాతు ఖడ్గ హస్త శ్మశానకే. శూన్యాగారే నదీ తీరే మహాయక్షస్కన్యకా పాతు మాం. వరదాక్షమే సర్వాంగం పాతు మోహిని. మహాసంకట మధ్యే తు సంగ్రామే రిపుసంచయే. క్రోధరూపా సదా పాతు మహాదేవా నిసేవికా. సర్వత్ర సర్వదా పాతు భవానీ కులదాయికా. ఫలశ్రుతి యక్షిణీ కవచపారాయణ ఫలశ్రుతి. ఇత్యేతత్ కవచం దేవి మహాయక్షిణీ ప్రీతివాం. అస్యాపి స్మరణాదేవి రాజత్వం లభతే యాచిరాత్. పంచవర్షా సహస్రాణి స్థిరో భవతి భూతలే. వేదజ్ఞాని సర్వశాస్త్రవేత్త భవతి నిశ్చితం. అరణ్యే సిద్ధిమాప్నోతి మహాకవచపటతః. యక్షిణీ కుల విద్యా చ సమాయాతి సుసిద్ధిదా. అణిమా లగిమా ప్రాప్తి సుఖ సిద్ధి ఫలం లభేత్. పఠిత్వా ధరాయిత్వా చ నిర్జనే అరణ్యే మంతరే స్థిత్వా జపే లక్ష మంత్రమిష్టా సిద్ధిం లభేన్నిశి. భార్యా భవతి సా దేవి మహాకవచ పఠతః. గ్రహణాదేవా సిద్ధిస్యాన్ నాత్ర కార్యా విచారణ. ఇతి బృహద్ భూతడామరీ మహాతంత్రే శ్రీ ఉన్మత్త భైరవి భైరవ సంవాదే Yakshini Nayika Kavacham సంపూర్ణం.
శివ అమోఘే కవచం పఠేత్ సదా.
ఈ యక్షిణి కవచము బృహత్ భూత డామరి మహాతంత్రమందు గోచరమవుతుంది. ఇది శ్రీ ఉన్మత్త భైరవుడు భైరవి అనగా ఇక్కడ భైరవి ఎవరు? ఉన్మత్త భైరవుని యొక్క భార్య ఉన్మత్త భైరవి. ఆమె ఎవరు? సాక్షాత్ వారాహిదేవి. వారాహిదేవికి ఈ యక్షిణి నాయిక కవచం గురుండి ఉన్మత్త భైరవుడే స్వయముగా వివరించి ఉన్నాడు. అనగా సాక్షాత్ విష్ణువే భూదేవి సమేత లక్ష్మీదేవిని వివరించినట్టుగా మనం భావన చేయాలి. అయితే ఈ యక్షిణి కవచం ధరించడం వలన ఏమవుతుంది? యక్షిణి కవచం అన్నది ప్రతిరోజు పఠనం చేసి యక్షిణి కవచమును మనం ఒక తెల్ల కాగితంపై ఎర్రటి అక్షరములతో రాసుకొని దానిని మన వద్దన ఉంచుకొని యక్షిణి కవచం పారాయణ చేస్తూ అముకం ఎక్కడైతే వినియోగంలో అముకం అని చెప్పి ఉన్నామో అక్కడ మనం ఏ యక్షిణి యొక్క సాధన చేయాలనుకుంటున్నామో ఆ యక్షిణి యొక్క పేరును చేర్చి ఈ కవచ పారాయణ చేయడం వలన ఎటువంటి యక్షిణి అయినా సరే అతి శీఘ్రంగా మనకు ప్రసన్నత చేకూరుస్తుంది. కాగా ఎటువంటి ఇబ్బందులకు గురి చేయదు.
ఎందుకనగా మన దగ్గర యక్షిణి కవచం ఉంది. అయితే ఈ యక్షిణి కవచం యొక్క భావం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు యక్షిణి కవచం యొక్క భావం తెలుసుకుందాం. మనం ముందుగా ఏదైనా ఒక దేవతారాధన చేసిన తర్వాతే, ఏదైనా ఒక ఉపాసనలో ఉన్న తర్వాతే యక్షిణి విద్యలు చేయాలి అన్నది Ratnasri యొక్క ప్రతిపాదన. ప్రతి ప్రసంగంలో కూడా ఇదే మాట చెప్తున్నాం. దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాం. దశమా విద్యాది దేవతలు లేదా చాముండేశ్వరి, భైరవ ఉపాసకులు, లలిత శ్రీయంత్ర ఉపాసకులు, అది కూడా గురు సమక్షంలో తీసుకున్నవారు, తంత్రయోగంపై అవగాహన ఉన్నవారు మాత్రమే చేయాలి. ఏదో లలిత సహస్రనామం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా అని ఇటువంటివి ప్రత్యక్షంగా చేసే వీలు ఉండదు. దయ ఉంచి అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. బగలా యంత్రముతో యక్షిణి కవచమును కాగితంపై రాసి గురు సమక్షం నుండి తీసుకుని వచ్చి అది మీ వద్ద గాని లేదా దేవుని మందిరమందు గాని లేక మీరు జపం చేసే స్థలంలో గాని ఉంచుకొని జపం చేస్తే ఎటువంటి యక్షిని కూడా ఎటువంటి ఇబ్బందులు చేయకుండా అతివేగంగా ప్రసన్నత చేకూరుస్తాయి. ఇది శాస్త్రవచనం. ఇక యక్షిణి కవచం యొక్క భావం తెలుసుకుందాం. ఉన్మత్త భైరవుడు చెబుతున్నాడు తన భార్య అయిన ఉన్మత్త భైరవి లేక వారాహిదేవిని, ఓ కళ్యాణి అనగా ఓ మంగళదాయి, దేవతలకు అరుదైన సంక్షిప్త అనగా శీఘ్రంగా విజయాన్ని అందించే యక్షిని వంటి నాయక కవచం వినండి. ఓ దేవి, యక్షిని స్వయంగా ఈ కవచ జ్ఞానంతో వస్తుంది మరియు ఖచ్చితంగా విజయం సాధింపబడుతుంది అనగా విజయం సిద్ధింపబడుతుంది. ఓ దేవి, ఈ కవచం అన్ని గ్రంథాలలో అరుదైనది అనగా లభించనిది మరియు కేవలం భూత డామరు తంత్రలో మాత్రమే ఉంది. యక్షిని కవచం పఠించడం, రాసి కాగితంపై వ్రాసుకొని ధరించడం వల్ల నియంత్రణలోకి వస్తుంది. అనగా ఏ యక్షిని అయినా సరే మన నియంత్రణలోనికి వస్తుంది. యక్షుడు నా శిరస్సును రక్షించుచున్నాడు. యక్షుడు నుదురు, నోటి, శ్రీ ధనద మరియు కుటుంబ నాయకి చెవులను రక్షించుచున్నాడు. మన నోరుని, ధనమును, మన ఇల్లాలుని అనగా భార్యను, మన కుటుంబమును యక్షుడు రక్షిస్తూ ఉన్నాడు. వరద అనే దేవత ముక్కును రక్షిస్తూ ఉన్నాయి. భక్తవత్సలను రక్షిస్తున్నది. ఐశ్వర్యాన్ని ప్రసాదించే శ్రీ మహేశ్వరి పింగళ కేశములు ముందు భాగాన్ని రక్షించుగాక అనగా ఐశ్వర్యాన్ని ప్రసాదించే శ్రీ మహేశ్వరి పింగళ అనే దేవత మన కొప్పు యొక్క ముందు భాగమును రక్షించుగాక. కిలాల్ప భుజాలను, కంఠములోని కామ్లానని రక్షిస్తుంది. కిరాతిని మరియు జటేశ్వరి ఈ రెండు చేతులను రక్షిస్తూ ఉన్నాయి. వికృతస్య మరియు మహావజ్రప్రియ ఎల్లప్పుడూ నన్ను రక్షించుగాక. హస్త్ర హస్త ఎల్లప్పుడూ నా వెన్ను మరియు ఉదరాన్ని రక్షించుగాక. మకారీదేవి ఎల్లప్పుడూ హృదయాన్ని రక్షించు భయంకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఈమె మనలను హృదయమును రక్షించుగాక. ఆభరణాలతో అలంకరించబడిన దయా పిరుదులను రక్షిస్తుంది. జననేంద్రియాలను, ధార్మిక సురాంగన రెండు కాళ్లను రక్షిస్తుంది. మంత్రమాత రూపిణి కాళి ఇంట్లో ఈ మంత్రాన్ని మాతృక వర్ణన చేయు ఈ మంత్రమును ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంది. నిష్కలంక అంబువతి శరీరాన్ని అంతటిని రక్షించుగాక. ఈమె బీజము వెల్లడించిన దండపాత్రంత్ అనగా పొడవైన దారిలో ఒంటరి ప్రదేశములో నన్ను రక్షించుగాక అనగా దీర్ఘమైన ప్రయాణం చేసేటప్పుడు ఈమె మనలను రక్షించుగాక. లక్ష్మీ బీజము శ్రీం రూపంలో ఉన్న ఖడ్గహస్త నన్ను శ్మశాన వాకిటిలో మరియు ఖాళీ భవనాలలో, శిథిలమైన భవనాలలో, మహా యక్షస్కన్య నది ఒడ్డున నన్ను రక్షించుగాక. వరద నన్ను రక్షించుగాక. మోహిని నా శరీరాన్నంతటినీ రక్షించుగాక. మహా ఆపదలో, యుద్ధములో మరియు శత్రువుల మధ్య మహాదేవుని సేవకుడు ఎల్లప్పుడూ కోపం రూపంలో అనగా రౌద్ర రూపంలో నన్ను రక్షిస్తూయున్నాడు. శ్రీ భవానీదేవి ఆది పరాశక్తి నన్ను సర్వత్రా రక్షించుగాక. ఓ దేవి, ఈ కవచం మహాయక్షిని ప్రేమను ఇస్తుంది, ప్రేమను పొందేలా చేస్తుంది. దీన్ని స్మరించుకోవడం వల్ల సాధకుడు త్వరలోనే రాజులా అవుతాడు, అనగా రాజత్వాన్ని పొందుతాడు. కవచాన్ని పఠించేవారు 5000 సంవత్సరాలు భూమిపై జీవిస్తారు మరియు ఖచ్చితంగా వేదాలు మరియు శాస్త్రములు ఇతర గ్రంథములు తెలిసిన వ్యక్తిగా జ్ఞానము పొందుతారు. అరణ్యం అడవిలో ఈ మహాకవచాన్ని పఠిస్తే ఎటువంటి విజయాన్నైనా అలవోకగా సాధిస్తారు. కుల్ విద్య యక్షిని స్వయంగా వచ్చి ఇనిమ, అనిమ, లగిమ ప్రాప్తి మొదలైనటువంటి అష్టసిద్ధులను, విజయాలను మరియు ఆనందాన్ని ఇస్తుంది. కవచం వ్రాతపూర్వకంగా ధరించి అనగా ఇందాక మనం చెప్పుకున్న విధంగా యంత్రముల తయారు చేసుకుని ధరించిన రాత్రిపూట నిర్జన అరణ్యంలో కూర్చుని యక్షిని మంత్రం యొక్క 1,00,000 జపమును, ఏ యక్షిని యొక్క మంత్రమైనా సరే 1,00,000 జపమును పఠించడం విజయానికి దారితీస్తుంది, అనగా ఆ యక్షిని యొక్క సంప్రాప్తి మనకు లభిస్తుంది. ఈ మహాకవచాన్ని పఠించడం ద్వారా ఆ దేవి సాధకునికి భార్య వలె సేవలను అందిస్తూ భార్య వలె సర్వభోగములను సుఖములను అందిస్తుంది. దీని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, అనగా ఎటువంటి సందేహం ఉంచవలసిన అవసరం లేదు. ఈ కవచాన్ని స్వీకరించడం ద్వారా విజయం తప్పక పొందగలరు. ఈ కవచం ధరించి ఎవరైతే యక్షిని ఉపాసన చేస్తారో వారికి సాక్షాత్ యక్షిని, ఏ యక్షిని అయినా సరే భార్యల లైంగిక సుఖము, భార్యల బాధ్యత, భార్యల సేవలు అందిస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, సందేహం లేదు అని స్వయంగా ఉన్మత్త భైరవుడు తన భార్య అయిన ఉన్మత్త భైరవికి చెప్పి ఉన్నాడు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ మన యక్షిని సాధనలో ప్లేలిస్ట్ లో ఉన్న యక్షిని ప్రసంగములను వినండి. మీకు అనుకూలమైనది అతి సహజంగా ఉండేవి చేయండి. గురువులను సంప్రదించండి. గురువులను సంప్రదించకుండా ఇటువంటివి చేయడం అన్నది నేల విడిచి సాము చేయడమే అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని చేస్తే తప్పనిసరి విజయం పొందగలం. చూడండి, గురుగారు జాగ్రత్తలు జాగ్రత్తలు అని మాకు భయపెడుతున్నారు అని అనవద్దు. ఎందుకంటే మీ పిల్లవాడు 10 సంవత్సరాలు వచ్చింది కదా అని చిన్న సైకిల్ ఒకటి కొనిసి ఇచ్చారు. అది భౌతికమైన విద్య. ఆ సైకిల్ తొక్కడానికి ఏ పార్కుకో లేక ఏ రోడ్డు మీదకో వెళ్ళి సైకిల్ నేర్చుకుంటుండేటప్పుడు తల్లిదండ్రులు ఎంత భయపడతారు. మన పిల్లాడు పడిపోవచ్చు, లేక ఎదురు నుండి ఏదైనా వచ్చి అతనికి హాని కలిగించవచ్చు. ఎలాగైతే జాగ్రత్తలు తీసుకుంటారో ఒక గురువుగా మేము కూడా ఒక ఆయుధాన్ని మీకు ఇచ్చేటప్పుడు అదేమైనా దుర్వినియోగం జరిగి మీకు ఏదైనా సరే ఇబ్బంది కలుగుతుందనే భయమే తప్ప మిమ్మల్ని భయపెట్టే ఉద్దేశం మాకు లేదు. అర్థమైంది కదా? ఒక పిల్లవాడికి సైకిల్ కొనేసి ఇచ్చాం, సరదాగా తొక్కుతాడు అనుకుంటాం, కానీ పడిపోయి ముడుకులను చేతులను దెబ్బలు తగిలించుకొని ఇంటికి వస్తాడు ఏడ్చుకొని. అది మంచిది కాదు కదా. ముందు జాగ్రత్తలు చెప్పవలసిన అవసరం ఒక తండ్రికి ఉంది కదా. అదే ప్రకారంగా గురువుగా కూడా మాకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతను అనుసరించి మీకు తెలియజేస్తున్నాం. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన మహావిద్యలు, మహా ఆయుధములను వినియోగించుకొని మన జీవితములను మనం సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలిచి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏమిటో ప్రపంచానికి తెలియజేయవలసిన బాధ్యత కూడా మీరే తలనెత్తుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.